Surprise!
Hi, Ismart Mounika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
కూతురు రమ్మండి, పాపం బిజీ బిజీగా ఉంది. చెమటలండి అసలు చూడండి ఒకసారి. ఎగ్జాక్ట్లీ పది నిమిషాలు తక్కువ నాలుగైతే అయిందండి. ఇంకా మరి విజయవాడ వెళ్ళాలి కదా, అయితే నేను బయలుదేరుతున్నాను. మళ్ళీ ఈవినింగ్ వరకు అయితే మళ్ళీ హైదరాబాద్ వచ్చేస్తానండి. ఫస్ట్ టైము పాపను తీసుకుని నేను వెళ్తున్నానండి. నేను ఎప్పుడు పాపను తీసుకుని అసలు వెళ్ళలేదు. ఇంకా కొద్దిసేపు ఇంట్లో పని చేసేసి ఫ్రెష్ అయ్యి కనిపిస్తాను, ఓకేనా? నా మెహందీ ఎలా ఉందో చూడండి, నైట్ పెట్టుకున్నా. ఇంకా నేనైతే ఏం రెడీ అవ్వలేదండి. ఇంకా లగేజ్ అంతా కూడా నేను బ్యాగ్లో పెట్టేసి తలస్నానం ఒకటి చేసేసాను. ఇంకా ఆల్మోస్ట్ ఇల్లంతా కూడా వర్క్ అయిపోయింది, నీట్గా క్లీన్ చేసేసాను. టైం వచ్చేసి ఐదు అవుతుంది, ఫైవ్ ఓ క్లాక్. మా పాప బట్టలు, నా బట్టలు, అలాగే హ్యాండ్ బ్యాగ్లో పాపకి తినడానికి స్నాక్స్, అంతే అండి. ఇంకా ఇప్పుడైతే మా హస్బెండ్ డ్రాప్ చేసేస్తారు. నేనైతే అక్కడి నుంచి ఎలా అయినా వెళ్ళాలి. వీలైతే తీస్తాను, లేకపోతే లేదండి. ఎందుకంటే ఫస్ట్ టైం పిల్లతో జర్నీ అనమాట. వాటర్ బాటిల్స్, శారీ ఉంది. Bye bye. ఐదు గంటలకే మున్సిపాలిటీ వాళ్ళు అయితే ఇలా క్లీన్ చేస్తూ ఉన్నారండి. చిన్న బెడ్ తీసాను. ఇంకా మా పాపను కూడా రిసీవ్ చేసేసుకుని ఇంకా వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ చూసారండి, ఇదైతే ఉప్పల్ అనమాట, ఉప్పల్ రింగ్ రోడ్డు. అసలుకి ఐదు గంటలకి ఏముంటుందండి, చీకటిగా ఉంది అసలుకి. నాకైతే అసలుకి ఎలా వెళ్తానా పాపను తీసుకున్నాను ఒక టెన్షన్ ఉండే అనమాట. కానీ ధైర్యం చేసి వెళ్ళి మళ్ళీ తిరిగి అయితే వచ్చేసానండి. వచ్చేటప్పుడు మా మామయ్య అయితే కలిశారు, తనతో పాటు వచ్చేసాను. ఇదంతా కూడా ఎల్బీ నగర్ అనమాట. ఉప్పల్ దాటిన తర్వాత ఎల్బీ నగర్ ఉంటుందండి. ఇక్కడ చూసారా, పాప నిద్రపోతుంది బండి మీద. మేమైతే ఎల్బీ నగర్ వరకు వచ్చామండి. ఇక్కడ నుంచి బస్కి వెళ్ళాలా కార్కి వెళ్ళాలా అనేది చూస్తూ ఉన్నాము. ఫస్ట్ టైం పాపతో నా జర్నీ అండి. ఇంకేం రెడీ అవ్వలేదు, విజయవాడ వెళ్ళి అయితే రెడీ అవుతాను. వెళ్ళేటప్పుడు అయితే ఇంకా బస్కి ఎక్కిచ్చేసారండి మా వారు. ఇంకా నేను ఎక్కడ కూడా వీడియో తీయలేదు, అసలు పాపతో అవ్వలేదండి ఒక మాట చెప్పాలి అంటే. ఇక్కడైతే రాజుగారి దాబా దగ్గర టిఫిన్ కూడా ఆగామండి. పాప ఇంకా ఆకలి తినేసి బయలుదేరిపోయాము.
రాజుగారి దాబా దగ్గర అయితే ఆగాము.
బస్సు అతనికి ముందే చెప్పానండి, స్వర్ణ కన్వెన్షన్ హాల్ దగ్గర ఫంక్షన్ హాల్ దగ్గర ఆపమని చెప్పేసి. తను రోడ్డు ఇవతల ఆపాడండి, కనిపించేదేనమాట. ఇంకా నేను రోడ్ క్రాస్ చేసి పాపని తీసుకుని మొత్తానికైతే బ్యానర్ చూసేసాను అనమాట. మా శిరీష అది ఉంది కదా, ఇక్కడ ఫంక్షన్ హాల్ లోపలికైతే వెళ్ళిపోవాలండి.
ఇప్పుడేనండి ఇబ్రహీంపట్నంలో అయితే దిగేసాము. ఎండ అయితే మామూలుగా లేదు అసలు విజయవాడలో. ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అయిన తర్వాత కనిపిస్తానండి. ఇంకా పాప అయితే ఇప్పుడే లేచింది అసలుకి.
ఇక్కడ ఎంట్రన్స్లో నాన్నకి ప్రేమతో అయితే రాయించుకున్నారండి.
వీళ్ళిద్దరైతే మా మామయ్యలు అనమాట. వీళ్ళు ఒకళ్ళేమో నందిగామలో ఉంటారు, ఒకళ్ళేమో హైదరాబాద్లో ఉంటారు. మేము ఇప్పుడేనండి మ్యారేజ్కి వచ్చాము.
ఇంకా నేను దిగినప్పుడు డెకరేషనే చేస్తున్నారండి ఫంక్షన్ హాల్లో. ఇది వచ్చేసి మనకి ఇబ్రహీంపట్నం విజయవాడకి ముందే ఉంటుందన్నమాట.
మొత్తం అంటే మొత్తం ఫుల్ చెమటలండి అసలు. చూడండి ఒకసారి. ఏయ్ ఎళ్ళకో, అవి చూసారా? అమ్మో చాలా అంటే చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్. ఇవి రూమ్స్ అనమాట, అన్నీ ఫుల్ ఉన్నాయి. నేను డ్రెస్ చేంజ్ చేసుకుందాము అంటే ఇంకా పా పెళ్లి కూతురికి అయితేనేమో ఇరుదిల్లు అంటారు కదా మా సైడు, అలాంటి హౌస్ అయితే ఇచ్చారు. ఇది చూడండి ఫుల్ చెమటలు
ఎలా ఆడుతుందో. హాయ్ చెప్పు.
మొత్తానికైతే ఇంకా రూమ్ అయితే ఇచ్చారండి. నేను పాప అయితే రెడీ అయిపోతాము. ఇంకా మా అమ్మ వాళ్ళు రాలేదు. ఈ వీడియో అయితే మా అమ్మకి అలాగే మా అమ్మమ్మకి అయితే పెద్ద సర్ప్రైజ్ వీడియో అని చెప్పొచ్చండి. పెళ్లి వాళ్ళకి కూడా తెలియదు ఎందుకు రాలేదు అని అంటే కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పానే కానీ వస్తున్నా అని చెప్పలేదు. హాయ్ చెప్పు. సో ఫ్రెష్ అయిపోయిన తర్వాత కనిపిస్తాను. సర్ప్రైజ్! ఇంకా పెళ్లి కూతురు రాలేదా? అవునా, ఉండు రెడీ అవ్వ. పిల్లలు ఇప్పుడు వరకే సతాయిచ్చేసింది. దా రూమ్లోకి రా. మొత్తానికైతే మా అమ్మ అయితే కనుక్కుని పైకి వచ్చేసిందండి. ఇంకా టెన్ మినిట్స్లో నేను కూడా కొంచెం రెడీ అయ్యేది ఉంది. రెడీ అయిపోయి ఇంకా కిందకి వెళ్ళిపోవడమేనండి ఫంక్షన్ హాల్లోకి. ఇంక ఇప్పుడైతే ఫైనల్గా రెడీ అయిపోయి అయితే మేము వెళ్ళిపోతున్నామండి. సో అండి మా అమ్మ అయితే తెలుసుకుని పైకి వచ్చేసింది. ఇంకమ్మ ఫుల్ ఎండలు ఉన్నాయండి విజయవాడలో. వీళ్ళంతా కూడా మా ఊరోళ్ళు అనమాట. మా సో ఇది చూడండి ఒకసారి, ఇంకా వస్తానే ఉన్నారు జనాలు. ఇప్పుడే పెళ్లి కొడుకు వచ్చాడు.
ఈ సమయంలో దైవజనులు మోజెస్ గారు ఉన్నారు. వారు వచ్చే ప్రత్యేకమైన పాట పాడేద స్తుతిగానము కొనియాడేద నీ నామము పాట పాడుకుందాం.
మళ్ళీ ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతాం. వచ్చిన తర్వాత నాకు గుండు మై
ఫలము చేసి ఆత్మతో నడిపితివి. నింపితివే. నా కార్యములు సఫలము చేసి ఆత్మ
వర్తమానం అందిస్తున్నటువంటి దైవజనులు బలపరుచుకొని అయా వివాహం జరిపిస్తున్నటువంటి దైవజనులు కూడా కృప మీ బలమైన ఆత్మచేత నింపి వివాహం జరిగించుటకు సహాయపడమని సమస్తం మీ చేతులకు అప్పగిస్తూ మహిమ ఘనత ప్రభావాన్ని మీకు ఆరోపిస్తూ యేసు శక్తి గల నామములో ఈ ప్రార్థన పెట్టుకుంటున్నాము తండ్రి.
ఓరిమి అవసరమైనది, కొంచెం ఓర్పుతో సిద్ధంగా ఉన్నారు వివాహ కార్యక్రమాన్ని జరిగించడానికి. దేవుని కృపను బట్టి మనం
పరిశుద్ధ జనక కుమారాత్మలను నీక దేవా జగ పరిశుద్ధ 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 ప్రభువా వరాదుతాలైన వరాదు.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా తల వంచుదాం. ఈ శ్రేష్టమైన సేవలో రెవరెండ్ డాక్టర్ వివాహం కొరకై ప్రార్థన చేస్తారు. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించుదాం.
నేనైతే మా అత్త కూతురుది మ్యారేజ్కి వెళ్ళాను, కానీ అక్కడైతే నేను సరిగ్గా వీడియో అయితే తీయలేదండి. మా ఊరు నుంచి వచ్చారు. మా అందరినీ, మా పెదనాన్నని, మామయ్యల్ని, వదిన్ని అందరినీ వాళ్ళనే తీశాను, కానీ ఎక్కువ అయితే అసలు మ్యారేజ్ అయితే నేను తీయలేదండి. సో వాళ్ళనే చూపిస్తాను ఈ వీడియో మొత్తంగా కూడా.
ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు కలవర పెట్టకుండా ఆ సేవకులు ఉన్నటువంటి ఎక్కువ మందికి ప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా అవ్వకుండా అవ్వకుండా జరిగింది. బ్రదర్, మీరు ఇప్పుడు చేయకూడదు, ఆపండి ఆపండి, లేకపోతే మేము ఆపేస్తాం. ఇదే దేవుని క్రిస్టియన్ మ్యారేజ్. ఇప్పుడు ఏమి ఇచ్చాడు దేవుడు బహుమానాలు? రూతులో బోయజు దగ్గరకు వచ్చి అలుగు వస్తుంది. ఆ కలెక్టర్ అడుగులు వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే నోటి మాటలు ఉండవు కానీ.
అప్పటికే చాలా లేట్ అయిందండి. పెళ్లి కూతురు వచ్చేసరికి దాదాపు వన్ ఓ క్లాక్ అట్లా అయిపోయింది కదా. పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, చాలా పెద్ద పొలిటీషియన్ వాళ్ళు వచ్చారు కదా. ఇంకా వాళ్ళ అమ్మ అయితే వాళ్ళందరితో ఫొటోస్ దింపించేస్తుందండి. అప్పటికైతే ఎలాంటి తాళి అయితే కట్టించలేదు, వాళ్ళు బయట పనులు ఉన్నాయి కదా, వాళ్ళు ఇంకా తినేసి వెళ్ళిపోయారన్నమాట.
ఇప్పుడు కన్నవాళ్ళని ఎప్పుడు అనకూడదు. ఏ? ఎన్ని చెప్పాను? నాలుగు కదా. ఇంకో విషయం చెప్తాను, మనం ఎన్ని వేల రూపాయలు చీర కొన్నా మనం హైలైట్ చేయరు. వాళ్ళ అమ్మ పెడుతుంది ఐదు వందలు ఎట్టు, అది అట్టుకొచ్చి మా అమ్మగారు ఎట్టారు, మా అమ్మగారు ఎట్టారు, మనకు ఒళ్ళు మండిపోతుంది మరి. అప్పుడు నువ్వు పూర్ణ దీర్ఘశాంతం వహించాలి, కంగారు పెడితే అవదానేనా. తర్వాత ఎందుకు నవ్వుతుందో తెలీదు, ఎందుకు ఏడుతుందో తెలియదు, ఎందుకు మొహమాడుతుందో తెలియదు. ఏమండి, టచ్ స్క్రీన్ టచ్ అయితే సీన్ మారిపోయి చూడు, అంతలా మారిపోతుంది ముఖం, చేంజబుల్. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మన అమ్మ నాన్న వస్తున్నారంటే ఒంట్లో బాగోదు. వాళ్ళ అమ్మ వస్తుందంటే సెలైన్ ఎక్కించుకున్నదే సరే పీక్కుని వచ్చేసి పని చేయాలి. ఇటువంటి అన్నీ అబ్జర్వ్ చేసుకుని ఏ, జాగ్రత్తగా కాపురం చేయనైనా నా సలహాలు చెప్తున్నాను, ఈ సలహాలు పాటించు.
భోజనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా ఎండ మీకు ఉంది కదా, మీ ఛానల్ ప్రమోట్ చేస్తాలే. అబ్బో ఫ్రెండ్స్, ఇదిగో మా పాస్టర్ గారు అనమాట, నిర్మలక్క
Hello, hi hi.
అక్క.
Mounika ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్, Ismart Mounika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఎస్, భోజనం చేయడానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పెళ్లి కనిపిస్తుంది మీకు. ఇంకా పాప ఇప్పటి వరకు పడుకుంది. మరి వస్తారేంటి? ఆమెకేనా అమ్మా? సరే సరే ఫ్రెండ్స్, భోజనం చేసి మేమైతే ఇంకా హైదరాబాద్కి బయలుదేరిపోవాలండి. టైం ఎగ్జాక్ట్లీ వచ్చేసి మూడు అవుతుంది. లోపల ఉన్నంతసేపు ఏమనిపించలా, చెమటలు కారిపోతున్నాయి బయటకు వచ్చేసరికి. ఇక్కడైతే భోజనానికి అందరం తినేస్తున్నామండి. ఇంకా మా ఊరోళ్ళు చాలా మంది వచ్చారు, వాళ్ళనైతేనే వీడియోలో తీసాను కానీ మిగతా ఎవరిని తీయలేదు. పాప చూడండి ఎలా చూస్తుంది, మా చెమటలు మామూలుగా లేవమ్మా అసలుకి. అసలు ఎన్ని వెరైటీలు వేస్తారనండి. Fish fry, chicken fry, mutton dum biryani అండి. అసలుకి మళ్ళీ జర్నీ అని కొంచెం ఆలోచించి తిన్నాను. చికెన్ కర్రీ, గోంగూర, బోటి, బోల్డ్ అని వెరైటీస్ వేసారండి. ఇంకా మేము తాళి కట్టే వరకు లేము అని చెప్పాను కదా. ఇక్కడ చూడండి, వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళ తల్లిదండ్రులు అమ్మాయికి చేయి పట్టించేసేసి ముసుగుని తీస్తే ఆ తర్వాత పెళ్ళి అందరూ చూస్తారండి. ఎందుకంటే వచ్చిన జనాలు. ఇంకా అబ్బాయి అప్పుడు కూడా తీయలేదు.
ఇప్పుడు తీసాడు చూడండి అండి పెళ్లి కూతుర్ని. తన పేరు శిరీష, తన పేరు అయితే ఉదయ్ కిరణ్ అనమాట. వీళ్ళిద్దరికీ కూడా మీరు మంచి బ్లెస్సింగ్స్ అయితే అందచేయండి అండి. చిన్నప్పటి నుంచి ఇది నా ఫ్రెండ్ అనమాట. సో దీని పని ఇప్పటితో అయిపోయిందనమాట. సింగిల్ కదండి, ఇప్పుడు మింగిల్ అనమాట ఇది శిరీష. ఇక్కడ చూసారా, చేతులు పట్టించి ప్రమాణం చేపిస్తున్నారండి, ఇద్దరి చేత చేపిస్తారనమాట. ఇక్కడ మేము భోజనం చేసేసామండి మొత్తంగా కూడా. ఇక్కడ చూసారా మా వాళ్ళు.
బుజ్జమ్మ హాయ్ చెప్పరా. నాకైతే ఇంకా ఎండకి కళ్ళు తిరిగిపోతున్నాయి. వాంతుకు తాళి కట్టించొచ్చారా పెళ్లి కొడుకు చేత? ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ మా ఊరోళ్ళేనండి. ఇతను మా పెద్దనాన్న, అతను మా మామయ్య, ఇతను మా అన్నయ్య. హాయ్ గాయ్స్, భోజనానికి వెళ్తున్నారు. ఇదేంటిది? పాన్.
ఆ పిల్ల అది ఈ పిల్ల ఎవడ దగ్గర ఉండలేదమ్మా. అన్నం తినలేదు నువ్వు? ఎప్పుడు తింటా?
మా మామ కనీసం పెళ్లి చేశాడు కానీ ఎవరు మాకైతే చెప్పలేదు ఫ్రెండ్స్, హట్ అయ్యాము. సో ఆయన మా పెద్దనాన్న. పెద్దనాన్న
ఏయ్ రారా, అమ్మాయి ఫోటోలు తెస్తుందిరా.
పెద్దనాన్న వీళ్ళు గట్టిగా పడాలనేసి వీడియో తీస్తున్నాను. అందరూ పాన్ తింటున్నారండి. లంచ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఎవరికాళ్ళు ఎవరి ఊళ్ళు వాళ్ళు వెళ్ళిపోవాలి.
ఇంకా మోస్ట్లీ అయితే వీళ్ళంతా కూడా నాకు కావాల్సిన మా అన్నయ్యలు, మా మేనమామలు, మామయ్యలు, పెదనాన్నలు, అలాగే అందరూ అండి. అందుకే వీళ్ళనే తీసానండి ఎక్కువ అయితే నేను మ్యారేజ్ తీయలేదు. ఇక్కడైతే మేము ఫోటో దిగడానికి కూడా వెళ్ళి ఫోటో దిగేసేసి మేమైతే వెళ్ళిపోయాము.
ఉన్నాడు
చూసారా,
పెళ్లి కూతురు అమ్మండి, పాపం బిజీ బిజీగా ఉంది, పొద్దున్న నుంచి ఆమె బిజీగా ఉంది.
అస్తమి సూర్యుడు అస్తమించే వరకు కూడా ఉండకూడదని చెప్పి బైబిల్ గ్రంథంలో తెలియజేస్తుంది.
ఆమె నాకు అత్త అయిద్ది అనమాట.
కాబట్టి ఒకరినొకరు క్షమించుకోవాలి అని చెప్పి
అత్త కూతురు పెళ్ళి ఇప్పుడు చాలా ఘనంగా జరిగిందండి పెళ్ళి అయితే. భోజనాలు తినలేక వచ్చేసాం.
Bear one another, honour one another, forgive one another.
నిజంగా చాలా వెరైటీస్ పెట్టారు అక్కడ. Bye చెప్పాలకి.
లాస్ట్గా లవ్. డబ్బు ఉండొచ్చు, ఇల్లు ఉండొచ్చు, హోదాలు ఉండొచ్చు, కానీ ఇద్దరికి జ్ఞానం కావాలని చెప్పి బైబిల్ తెలియజేస్తుంది.
పెళ్లి కూతురు తండ్రి అండి. ఇప్పటి వరకు చాలా బిజీగా ఉన్నారు అందరూ. బిజీ టైంలో కూడా నాకు టైం ఇచ్చి నాతో మాట్లాడుతూ ఉన్నారు.
జ్ఞానం చొప్పున కాపురం చేయాలని చెప్పేసి లేఖనాలు తెలియజేస్తూ ఉండగా, అలాగే పురుషుడు బలహీన ఘటమైన ఎంచి.
ఇప్పుడైతే హైదరాబాద్ వెళ్ళిపోతున్నా, హైదరాబాద్ నుంచి వచ్చా పొద్దున, ఇప్పుడు వెళ్ళిపోతున్నా. సరే బాయ్.
I declare the wife and husbands, and now handing over the certificate of marriage
ఇదిగో పెళ్లి కూతురు మేనమామ అండి, ఘనంగా చేశాడు మేనమామ అయితే. మేనమామ నడక నడిచాడు. అక్కడ వచ్చి వాళ్ళ పిన్ ఉంది చూడండి వెనక తిరిగి వాళ్ళ అమ్మ.
with the following signatures as the witnesses. Now,
ఇప్పుడైతే డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకున్నానండి. వెళ్ళేటప్పుడు ఏం భయం అనిపించలేదండి, ఎందుకంటే మా మామయ్య ఉన్నాడు కదా. చెవులీలు కూడా మర్చిపోయాను శారీ మార్చుకునే కంగారులో. ఇంకా మా అమ్మని వదిలేసి ఇంకా హైదరాబాద్ వెళ్ళాలంటే కొంచెం అనిపించింది, ఊరు రాకుండా వెళ్ళిపోతున్నావా, ఊరు రాకుండా వెళ్ళిపోతున్నావా అని ఒకటే ఫీల్ అయిపోయిందండి. ఇప్పుడైతే మా అమ్మ బస్సు ఎక్కేసింది, నేను వెళ్ళిపోయాను.
సెండ్ ఆఫ్ చెప్పేస్తున్నాము. పెళ్ళికైతే అయిపోయిందండి. చాలా బాగా అంటే చాలా బాగా జరిగింది. మా అమ్మ అయితే ఇంకా ఇక్కడ బస్సు ఎక్కడానికని ఇదిగో ఇక్కడ బస్సు వెయిట్ చేస్తుంది కదా, బస్సు పెట్టారనమాట పెళ్లి వాళ్ళు.
ఇంకా మా అమ్మ బస్ ఎక్కేసిందండి. ఇక్కడ నేనైతే నందిగాం వరకు కారులో వెళ్ళి తర్వాత నేను కూడా బస్ అయితే ఎక్కేసాము. అలా ఎల్బీ నగర్లో అయితే దిగేసాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఎండంతా మా మొహానే ఉంది. ఒక్కసారి మా ఫేసులు చూడండి, పాపది కానీ నాది కానీ. అండి ఎల్బీ నగర్లో అయితే దిగేసాము.
వెళ్ళేటప్పుడు మేము బస్కి వెళ్ళిపోయాం కదండి. వచ్చేటప్పుడు మా మామయ్య కలిసాడు కదా, ఇక్కడ బైక్ ఉందంటండి, తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. ఇంక వెళ్ళిపోవడమేనండి.
అదనమాట సంగతి. ఎయిట్ థర్టీ అవుతుందండి ఇంటికి. విజయవాడ ఒక్క రోజులో వెళ్ళేసి వచ్చామండి. ఇంకా నేనైతే ఓకే, పాప కూడా వచ్చేసింది ఫ్రెండ్స్.
పాపనైతే మా చెల్లికి ఇచ్చేసేసి కొన్ని వాటర్ తాగైతే మళ్ళీ బయలుదేరిపోయానండి. టైం అయితే నైన్ థర్టీ అయింది. ఆ రోజు మొత్తం పెద్ద గాలి వాన వచ్చిందండి హైదరాబాద్లో అయితే. కరెంటు కూడా లేదు. ఇంకా మా హస్బెండ్ని వంట చేసే నాకు ఫుల్ హెడేక్ వస్తుందని చెప్పాను. తను ఇంకా రైస్ కూడా పెట్టేసేసాడండి. అసలు చెమటలు కారిపోతున్నాయి తనకైతే. ఒక్కసారి చూడండి, షర్ట్ అంతా తడిచిపోయింది కదా. అంతే అండి, మ్యారేజ్ అనేది ఎలా అనిపించింది, అలాగే నా జర్నీ వెళ్ళడం రావడం ఒక్క రోజులో విజయవాడ అనేది మిరాకిల్ అని చెప్పొచ్చండి. పాపని తీసుకుని వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye.